Welcome to our channel. ఇది లేట్ అయిందండి వీడియో పెట్టడం. బక్రీద్ రోజున ఈ కుర్బానీ ఇచ్చారు బాబాయ్ వాళ్ళు, అప్పుడు తీసిన వీడియో ఇది. ఆల్రెడీ చిన్న చిన్న షార్ట్స్ కింద పెట్టాను మన ఛానల్లో, చూడండి. వీళ్ళు హడావిడిగాని ఐస్ తీసుకురావడం, డ్రింకులు దాంట్లో కూలింగ్ చేయడం, నెక్స్ట్ పలావ్ చేయడం అన్నీ పెట్టాను. అది కాకుండా ఏదన్నా చిన్న ఫంక్షన్ చేసుకున్న మనవాళ్ళు అంటూ వచ్చేటప్పుడు అండి మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఏది ఎలా ఉన్నా మనవాళ్ళు అనే బంధుత్వాన్ని మాత్రం ఎప్పుడు ఎవరు వదులుకోకండి దయచేసి. ఎందుకంటే ఎప్పుడు ఎవరితో ఎలాంటి అవసరం వచ్చినా, ఎలాంటి బాధ పంచుకోవాల్సి వచ్చినా, ఒక మాట సాయం కావాల్సి వచ్చినా మనవాళ్ళు ఉండేది ఆ తృప్తే వేరుగా ఉంటుంది. అలాగే పిల్లలందరూ చూడండి రైట్ చక్కగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అలాగే మా మేనత్త కూతురు వాళ్ళ మరదలు నేను కాసేపు కబుర్లు చెప్పుకొని అలాగే బయటకు వచ్చినప్పటికి అక్కడ మా వదిన గారు ఉన్నారు, మా పిన్ని గారు, ఇంటి యజమాని ఆవిడ. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మా బాబాయ్ గారి పిన్ని ముప్పై ఐదో సంవత్సరం పెళ్లి రోజు అండి ఇవాళ బక్రీద్ రోజున వచ్చింది. ఇంట్లో కొంతమంది, బయట కొంతమంది, హాల్లో కొంతమంది అలాగా ఉన్నాం. మా మేనత్త కొడుకు, కూతురు, పెద్ద కూతురు, కోడలు, పెద్దల్లుడు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. నేను కూడా సరదాగా వచ్చాను, వాళ్ళతో కబుర్లు చెప్పాను కాసేపు. అలాగే వెళ్ళిన తర్వాత లంచ్ చేసామండి. లంచ్ రెడీ అయిపోయిందని లంచ్ చేసాం. అన్నయ్య వాళ్ళు, మావయ్య వాళ్ళు అందరూ కూర్చున్నారు. వడ్డన చేసేసే వాళ్ళు ఏమో ఫ్రెండ్స్ సర్కిల్, బాబాకి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంది. ఆ పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా వడ్డన అవి చేసి చాలా బాబాయ్కి చాలా హెల్ప్ చేశారని చెప్పాలి. అలాగే భోజనంలో డ్రింక్ కూడా సర్వ్ చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు యూట్యూబ్ మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికా అనేటప్పటికి నాకు ఒక ఆనందం వచ్చింది. నిజంగానండి యూట్యూబ్ పెట్టక ముందు అసలు నాకు ఏమీ తెలియదు. పెట్టిన తర్వాత కొంచెం కొంచెం అర్థమవుతుంది. కానీ ఎక్కువ వీడియోలకి నేను బయటికి వెళ్ళలేను, ఉన్న వాటిలోనే అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటున్నాను. అయినా సరే మీరు నాకు చాలా ఆదరించారు. ఇలాగే మూడు వందల నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఈ బక్రీద్ సందర్భంగా చెప్తున్నాను, నాలుగు వందల మంది అయ్యారు. ఇంకా ఇలాగే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ తమ్ముడు వాళ్ళు అందరూ కూర్చున్నప్పుడు నేను ఒకసారి వచ్చి కాసేపు కూర్చుని వీళ్ళతో మాట్లాడాను. ఏంటి మునీషా హడావిడి అది ఇది అన్నారు. తర్వాత బాబాయ్ పిన్ని వాళ్ళు కేకులు కేక్ కట్ చేసిన హడావిడిలో కేక్ కట్ చేసిన తర్వాత నేను రైట్ హ్యాండ్తో పట్టుకున్న తర్వాత అదే లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకుని రైట్ హ్యాండ్తో వాళ్ళకి కేక్ తినిపించాను. తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం నాకు బాగా ఆనందం అనిపించింది. వాళ్ళ పెళ్ళికి నాకు పన్నెండు సంవత్సరాలు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ముందు నేను నేనే లావుగా నేనే ఎక్కువగా కనపడ్డాను. నాకు చాలా నవ్వు వచ్చింది నన్ను నేను చూసుకునేటప్పటికి.
చక్కగా ఈ బక్రీద్ సందర్భంగా వాళ్ళు పెళ్లి రోజు అవ్వడం, అందరూ ఒకసాట మీట్ అవ్వడం, ఇదంతా కూడా బాగుంది. నా ఛానల్ లైక్ చేయండి.